Hi friends, welcome to my channel. నా కొడుకు పక్కన నిలబడే అవకాశం నాకు దక్కలేదు. ఈ పెళ్లి ద్వారానైనా నాకు ఆ ఛాన్స్ ఇవ్వు శారద, ఆ అవకాశాన్ని నాకు కల్పించు శారద అని KP శారదాని వేడుకుంటూ ఉండగా దక్కదు అని గట్టిగా అరుస్తుంది శారద. దాంతో KP షాక్ అవుతాడు. మీరు తండ్రిలా గగన్ పక్కన నిలబడితే ఈ పెళ్ళి జరగదు అని శారద చెప్పగానే షాక్ అవుతాడు KP. ఉన్నట్టుండి పెళ్ళికి ముందే వీడు ఇటువంటి కండిషన్ ఎందుకు పెట్టాడు శారద అని అడుగుతూ ఉండగా శారద ఏడుస్తూనే సమాధానం చెప్తూ ఉంటుంది. వాడు కాదండి కండిషన్ పెట్టింది అని అంటూ ఉండగా వాడు కండిషన్ పెట్టలేదు, నీకిష్టం లేదు, మరి నువ్వు ఈ విడాకులు ఇవ్వమని ఎందుకు అడుగుతున్నావు అని నిలదీస్తూ ఉంటాడు KP. అప్పుడు శారద ఏడుస్తూనే ఇలా సమాధానం చెప్తూ ఉంటుంది. శరత్చంద్ర అన్నయ్య అపూర్వ కండిషన్ పెట్టారండి, మీరు నాకు విడాకులు ఇస్తేనే ఈ పెళ్ళి జరుగుతుంది, మీరు నాకు విడాకులు ఇవ్వకపోతే ఈ పెళ్ళి జరగదండి అంటూ నా కొడుకు పెళ్ళి కోసమైనా మీరు నాకు విడాకులు ఇవ్వండి అని అంటూ శారద చేతులెత్తి KPని వేడుకుంటూ ఉండగా KP కారుకి కుప్పకూలినట్టు నిలబడిపోతాడు. గుళ్ళో గగన్ ఆ భూమి ఉంటారు. వీళ్ళ మాటలని గగన్ భూమి వింటారా? వీళ్ళ కండిషన్ భూమికి తెలుస్తుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.